RAZAKAR cinema చూడడం జరిగింది. సినిమా ఎలా ఉందంటే, ముందుగా అది సినిమా కాదు, చరిత్ర. తెలంగాణ జరిగిన చరిత్ర, రక్తం ఏరై పారిన చరిత్ర. రజాకార్లు మన హిందువుల మీద ఎంత దారుణం చేయాలో అంతకంటే ఎక్కువ దారుణం చేసేసారు. ప్రతి మగవాళ్ళని మతం మారుస్తావా లేదంటే మెడలు కోసి పడేయడం జరిగింది. ఆడపిల్లలని వాళ్ళతో పిల్లల్ని కానీ వాళ్ళ సంఖ్య పెంచుకోవడం జరుగుతుంది. ఈ చరిత్ర ప్రతి ఒక్కరు చూడాలి. చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకొని చాలా నేర్చుకోవాలి. మన హిందూయిజం ఎంత గొప్పదో, మన హిందూని, హిందూ దేవస్థానాల్ని, గుడిలని కూల్చేయడం జరిగింది. ఎంత కూల్చినా, ఎన్ని పీకలు తెగినా హిందూయిజం తల వంచదు. ప్రాణమైన ఇస్తాం కానీ మతం అయితే మార్చం. అంత గొప్పది మన హిందూయిజం. పిల్లలకి చూపించాల్సిన సినిమా, చరిత్ర చెప్పాల్సింది. మతం మార్చుకొని వెళ్తున్నారు వాళ్ళు. ఈ సినిమా చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సినిమా చూస్తుంటే నర నరాలు బ్లడ్ బోల్డ్ అయిపోయింది నాకు. నేనే ఆ కాలంలో పుట్టినుంటే మతం మారుస్తావా ప్రాణం ఇస్తావంటే స్వచ్ఛందంగా ప్రాణం తీసుకుంటా, కానీ మతం మాత్రం మార్చా. కనీసం ఒక 20-30 మంది అయినా చంపైనా నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటా, కానీ నా మతాన్ని చచ్చే వరకు నా మతంలోనే ఉంటా, నా మతంలోనే చచ్చిపోతా. హిందూ చరిత్రనే బొందబెడదామని చూశారు. వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ అయ్య తరం కాదు, వాళ్ళ తాత తరం కూడా కాదు. హిందూ దేశంలో హిందూయిజాన్ని మట్టి పెట్టడం అంటే బుద్ధి లేనోడు చేసే పని అది. అదే రోజు హిందువులు తలుసుకొని వాళ్ళని చంపుదామని ఫిక్స్ అయిన ఉంటే ఇప్పుడు తెలంగాణలో ఒక ముస్లిం అనేటోడు ఉండకపోతుండే, ఒక RAZAKAR అనేటోడు ఉండకపోతుండే. హిందూ ధర్మము అలాంటిది ఎంకరేజ్ చేయదు. ధర్మాన్ని కాపాడడమే హిందూ ధర్మం. ఇతర మతాన్ని కించపరచం, అది మా గొప్పది హిందూ. రోజుకి 5 సార్లు నమాజ్ చేసే ముస్లిం పాకిస్తాను ఎందుకు డెవలప్ కాలేదు? పాకిస్తాన్లో ఇప్పటికీ ఆకలితో చనిపోయిన సంఘటనలు ఎందుకు చూస్తున్నాం? డెవలప్మెంట్ లేదు, పని లేదు. అక్కడ పాకిస్తాన్ వాళ్ళే ఇండియా గేట్ ఎత్తేస్తే సగం పాకిస్తాన్ ఇండియాకి రావడానికి రెడీగా ఉంది. 5 సార్లు నమాజ్ చేయడం కాదు, మనం ఎంత నీతిగా మన ధర్మాన్ని ఎంత పాటిస్తున్నామో అది. కేంద్రంలో బీజేపీ ఉన్నందుకే ఈరోజు ఈ చరిత్ర సినిమా రిలీజ్ కావడం జరిగింది. ఏకైక పార్టీ మన హిందూ పార్టీ బీజేపీ. 10 సంవత్సరాలు బీజేపీ కేంద్రంలో ఉంటేనే మనకు చేసింది 500 సంవత్సరాల రామ మందిరం నిర్మించి చూపించింది. అలాగే ముస్లింలకి ట్రిపుల్ తలాక్ రద్దు చేసి చూపించింది. అలాగే కాశ్మీర్ కూడా మన కళ్ళ ముందుంది ఫలితం. ఈసారి ఓటేసేటప్పుడు చాలా ఆలోచించి జాగ్రత్తగా ఓటేయడం మాత్రం మర్చిపోవద్దు. సినిమా చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్గా సినిమా చూడండి. జై శ్రీరామ్, జై తెలంగాణ, జై హింద్.